ఒక సినిమా సూపర్ హిట్ కావాలంటే మ్యూజిక్ కూడా కీ రోల్ ప్లే చేయాలి కదా. అందుకే సినిమా కాస్టింగ్, మేకింగ్ విషయంలో ఎంత కేర్ తీసుకుంటారో మ్యూజిక్ విషయంలో కూడా అంతకు మించిన కేర్ తీసుకుంటారు మేకర్స్. అయితే ఈ విషయంలో చాలా మంది సంగీత దర్శకులు రొటీన్ ఫార్ములాకి ఓటేస్తుంటే ఎక్కడో ఒకరిద్దరు మాత్రం జర హట్కే సోచో అంటున్నారు. వాళ్లే సిల్వర్ స్క్రీన్ మీద సరికొత్త ట్రెండ్ క్రియేట్ చేస్తున్నారు.
టాప్ స్టార్స్ సినిమాల విషయంలో మ్యూజిక్ పరంగా పెద్దగా ప్రయోగం చేయడానికి స్కోప్ ఉండదు. హీరో ఇమేజ్, మేకింగ్ గ్రాండియర్ ను దృష్టిలో పెట్టుకుని మ్యూజిక్ చేయాల్సి ఉంటుంది. అందుకే కమర్షియల్ మూవీస్ లో మ్యూజిక్ ఆకట్టుకున్న మైల్ స్టోన్స్ గా నిలిచిపోయే పాటలు మాత్రం చాలా అరుదుగానే కనిపిస్తుంటాయి. అందుకే ప్రెసెంట్ టాలీవుడ్ లో ఫామ్ లో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్స్ ప్రయోగాలకు దూరంగా ఉంటున్నారు. చిన్న సినిమాలు, డిఫరెంట్ కాన్సెప్ట్స్ తో వచ్చే సినిమాల విషయంలో మాత్రం మ్యూజిక్ డైరెక్టర్స్ కి కూడా ప్రయోగాలు చేసే ఛాన్స్ దొరుకుతుంది. రీసెంట్ గా హనుమాన్ కోసం అలాంటి ప్రయోగమే చేశారు సంగీత దర్శకుడు గౌరహరి. ఆ సినిమా కోసం రెగ్యులర్ ఇన్స్ట్రుమెంట్స్ ను పక్కన పెట్టి
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
కొన్ని ట్రెడిషనల్ ఓల్డ్ ఇన్స్ట్రుమెంట్స్ తో ప్రయోగాలు చేశారు. తాజాగా ఆ వీడియోను తన సోషల్ మీడియా పేజీలో షేర్ చేశారు సంగీత దర్శకుడు. కన్నడ సెన్సేషన్ రవి బస్రూర్ కూడా సంగీతం విషయంలో ప్రయోగాలు చేస్తున్నారు. రెగ్యులర్ స్టైల్ కు భిన్నంగా అన్ని వాయిద్యాలను ఒకేసారి ప్లే చేయిస్తూ లైవ్ రికార్డింగ్ చేయించే పద్ధతిని ఫాలో అవుతున్నారు. అన్ని పాటలకు కాకపోయినా కొన్ని సెలెక్టెడ్ songs విషయంలో ఇలాంటి ప్రయోగాలు చేస్తున్నారు కన్నడ మ్యూజిషియన్. ఇలాంటి songs సూపర్ హిట్ అవుతుండటంతో మన సంగీత దర్శకులు కూడా ఇలాంటివి ట్రై చేస్తే బాగుంటుంది అంటున్నారు ఆడియన్స్.